దేవునికి స్తోత్రం. సో ఏం జరిగింది అక్కడ? మరలి మరలించి తప్పించి కదా తీసుకొని పోతుందట. అప్పుడు ఏం జరిగింది?
యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను. గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను కనుక అతడు దాన్ని మరలా కొట్టెను.
Praise lord. ఒక్కసారి కాదు, రెండు సార్లు చూసిందా గాడిది. ఇంకా తప్పించుకుంటుంది అది, ఎట్లా ఈ ఖడ్గంతో మా వాడిని తప్పించాలని. ఎందుకంటే ఆయన రెడీగా ఉన్నాడు వేయడానికి. ఇక ఆమె గోడకట్ల గట్టిగా అనుమతిందట. హల్లెలూయా. దాని తర్వాత ఏం జరిగింది?
యెహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారి లేని ఇరుకు చోటును నిలువగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను.
ఆమేన్.
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి, నేను నిన్నేమి చేస్తునని బిలాముతో అనగా,
ఆహా, సూపర్ ప్రశ్న అది. ఏమంటుంది అది? అది లెక్క పెట్టుకుంది. అది దీన్ని ఎట్లా పడ్డాయి దానికి తెలుసు. ఆమె హల్లెలూయా. నన్ను మూడు సార్లు కొట్టినావు నువ్వు, నేను గుర్తుపెట్టుకోనున్నా, నీ కథ చెప్తా అని అనలే. ఏమన్నది? నేను నీకేం చేశానని నన్ను కొట్టావు, నాకు ఏ ఏ పాపం తెలియదు, అటువంటి నన్ను ఎందుకు కొట్టావు, నన్ను ఎందుకు కొట్టావు అని ప్రశ్నిస్తూ ఒక అద్భుతమైన మాట చెప్తా చూడండి. గాడిది గాడి చెప్పింది విన్నాం. ఆమేన్.
అందు గాడిద, నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచున్న నీ గాడిదను కానా, నేను నీ నేనెప్పుడైనాను నీకిట్లు చేయుట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదనెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. అంటే ఒక మాట చెప్పాలంటే ఇది నమ్మకమైన గాడిద. ఏ గాడిద ఇది? నమ్మకం. ఇంకొక దాని నమ్మకత్వం ఎంతుందంటే దాని ప్రాణం పోయినా పర్లేదు కానీ యజమానుని ప్రాణం పోవద్దని ఆలోచన చేసిన గాడిద అది. అందుకే ఆయన గాడిద మీద ఎక్కాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. డబ్బు ఉండకపోవచ్చు, అందం ఉండకపోవచ్చు, ఉద్యోగం ఉండకపోవచ్చు, సరైన వాక్కు చాతుర్యం ఉండకపోవచ్చు, సరైన తలాంతులు ఉండకపోవచ్చు, నత్తి ఉండొచ్చు, మెల్ల ఉండొచ్చు, గుడ్డి ఉండొచ్చు. ఆమేన్. కానీ ఒక మాట చెప్తున్నాను, ఇవన్నీ తృణీకరించే లక్షణాలు. కానీ ఒక మాట చెప్తున్నాను, ఇన్ని ఉన్న ఆ వ్యక్తిలో నమ్మకత్వం ఉందంటే వానంత ఉత్తముడు ప్రపంచంలో ఎవడు లేడు. అటువంటి నమ్మకస్తులే కావాలి యేసయ్యకు. ఆ నమ్మకస్తులు మాత్రమే మోయగలరు యేసయ్యను, అందరి వలన కాదు ఇది. ఆమేన్, హల్లెలూయా. పిలువబడిన వారు ఎంతోమంది, కానీ ఏర్పరచబడిన గుంపులో నమ్మకత్వమైన వాళ్ళు కొద్దిమందే అంటాడు వాక్యంలో. ఈ గాడిదలో ఉన్నది ఏంటంటే యజమానునికి నమ్మకంగా పరిచర్య చేస్తూ ఉంది. అది ఏం చేస్తూ ఉంది? నమ్మకమైన పరిచర్య. ఎటువంటి నమ్మకత్వం కలిగిన పరిచర్య అంటే తన ప్రాణాన్ని పెట్టడానికైనా అది వెనకాడలే. నేను చచ్చిపోయినా పర్లేదు కానీ మా యజమానుడు మాత్రం ఆ ఖడ్గముకు బలి కావద్దని కూలబడింది. కానీ హల్లెలూయా, ముందుకు మాత్రం పోలే. అంటే నమ్మకమైన గాడిద. హల్లెలూయా. వీడు పైన ఉన్నోడు నమ్మకత్వంగా లేనోడు. వాడు డబ్బాశతో ఏం దోస్తున్నాడు ఇప్పుడు? ఒక సోదె ప్రవచనం చెప్పి డబ్బులు సంపాదించుకోవాలని, అది ఇస్రాయిలకు ఇస్రాయిలనే శపించడానికి దేవుడు ముందే వార్నింగ్ ఇచ్చినాడు. నాయనా, నువ్వు ఎవరి గురించి మాట్లాడాలుతున్నావు అంటే వారు యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు. ఒక్కసారి వారు ఆశీర్వదించబడ్డారంటే నువ్వు ఎన్ని రకాల శాపాలు పెట్టినా ఆ శాపం నీకు శాపం అవుతుంది, కానీ వారికి మాత్రం ఆశీర్వాదం ఆశీర్వాదంగానే ఉంటుంది. కాబట్టి వారి విషయంలో జోక్యం చేసుకోవద్దు, వాళ్ళ జోలికి పోవద్దు, భద్రం అన్నాడు. అందుకే ప్రతిరోజు అద్దం చూసుకొని నన్ను ఆశీర్వదించినందుకు స్తోత్రం అని చెప్పు. నీ మీద ఎన్ని మంత్రిక క్రియలు చేసినా, ఎన్ని చేతబడులు చేసినా, ఎన్ని దయ్యాలు వచ్చినా, ఎన్ని ఏమి ఒక ఎంటిక కూడా పీక్కోలేవు అవి. ఎందుకంటే అవి కీడు చేయడానికి వస్తాయి. నీకు ఆ కీడే నీకు మేలుగా మార్చి దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే వాక్యం అంటది, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను. అది మన పిలుపు. ఆమేన్, హల్లెలూయా. మన మీద ఎంతమంది శాపాలు మాట్లాడినా ఆ ఒక్క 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 మాట కూడా మన పై పనిచేయదు. ఎందుకంటే మనం ఆశీర్వదించబడిన వారం. పక్కన వాళ్ళని భుజం తట్టి చెప్పండి, మీరు ఆశీర్వదించబడిన వాళ్ళని. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, అంత రివర్సే అని.
మనకు కాదు, వాళ్ళకు రివర్స్ అవుతుంది. ఎవరికి నిమ్మకాయలు పెట్టి పంపించిన వాళ్ళకు, గుడ్లు పెట్టి పంపించిన వాళ్ళకు, ఆ ఏమో ఏమే ఆ వెంట్రుకలు ఈ వెంట్రుకలు అవి ఏమో పెట్టి అన్నీ పంపించినారు కదా. హల్లెలూయా. వాళ్ళందరికీ రివర్స్ అవుతాయి. Praise the lord. ఎందుకు? నీవు యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడవు. నువ్వు ఆశీర్వదించబడిన వాడవు కాబట్టి ఆయన సన్నిధిలోకి వచ్చావు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి గాడిద నమ్మకమైన గాడిద, తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టింది. ఆమేన్. అందుకే యేసు ప్రభును గాడిదని తీసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా మనం చూస్తే ఈ గాడిదలో ఉన్నది ఏంటో తెలుసా? ఇది అలసిపోదు. ఏం పోదు? ప్రయాణాలు చేస్తూనే ఉండండి, పోతూనే ఉంటుంది. అది అలసిపోయే రకం కాదు. ఆమేన్, హల్లెలూయా. ఆదివారం ఉజ్జీవముతో పాడతాం ఏమని? యేసు మాతో నీవుండగా నేను అలసిపోలేనయ్యా. కొట్టనా డింకి చిక్కి డింకి చిక్కని. ఆమేన్. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రండి ప్రార్థన చేసుకుందామంటే ఉంటుందా ఓపిక? ఇప్పుడు ఇది అయిపోయినాక భోజనం, భోజనం అయిపోయినాక మళ్ళీ ప్రార్థన అంటే ఎంతమంది ఉంటారు? అంతా అబద్ధాలే. హల్లెలూయా. పక్కన వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఎత్తినాం చేయి, లేకపోతే ఎందుకు ఎత్తుతాం మనం? మనంతా పక్కన వాళ్ళ కోసమే కదా బతికేది. హల్లెలూయా కదా, అవునా కదా? కానీ గాడిద ఆ టైపు కాదట ఇది. ఇది ఆ మోత, ఆ బరువులన్నీ వేసుకొని దినదినాలు ప్రయాణాలు చేస్తూనే ఉంటుంది. అది అలసిపోని జీవి అది. ఆమేన్, హల్లెలూయా. అందుకే మాట వరుస కొంచెం కొంతమందికి చిరాకు ఎక్కువైంది. అంటే గాడిద సాకిరి చేసినా నేను అంటే దాని అర్థమైంది, ఈయనను చేసుకున్నప్పటి నుంచి అన్నా తోమి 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 చూడు, ఉతికి ఉతికి చూడు అంటే ఏం సాకిరి అది? మా గాడిద గుర్తుకొచ్చిందా? హల్లెలూయా. అంటే అలసిపోని జీవది, అలసిపోలేదు అది. అందుకే దానిని ప్రయాణాలకు వాడుకుండేవారు. హల్లెలూయా. యేసు అబ్రహాము కూడా మోయాబు పర్వతం పైకి పోయేటప్పుడు గాడిదని తీసుకొని పోయాడు తెలుసా? దానికి గంతలు కట్టి ఆమె ఇసాకును పెట్టుకొని.
ప్రయాణం చేశాడు. హల్లెలూయా. అలసిపోలేదు. సో ఈరోజు మనం ప్రభు నమ్ముకున్న వాళ్ళం అలసిపోవద్దు. వాక్యం చదివే విషయంలో కావచ్చు, ప్రార్థన చేసే విషయంలో కావచ్చు, సహవాసానికి వచ్చే విషయంలో కావచ్చు, సువార్త ప్రకటించే విషయంలో కావచ్చు, ఇవన్నీ మనం చేయాల్సిన పనులు, ప్రార్థించే విషయంలో కావచ్చు. అలసట, అలసిపోయాం అన్న మాట ఎప్పటికీ రావద్దు. Praise the Lord. నేను చాలా అలసిపోయినాను ఈరోజు, చాలా అలసిపోయినాను అంటే నీ పని అక్కడికి అయిపోయిందని అర్థం. ఆమేన్, హల్లెలూయా. మరి అలసిపోకుండా ఎట్లుంటారంటే మరి గాడిదను చూసుకో అది ఎట్లుందో. ఏమే అలసిపోద్దు. అలసిపోతున్నారు చాలామంది. పదిహేను నిమిషాలు ఎక్కువైందంటే అలసిపోతున్నారు, ఇరవై నిమిషాలు, ఐదు నిమిషాలు, ఎప్పుడు ఎప్పుడు గాడిదలో దానిపైన ఆ యూదులకు రాజైన గో యూదా గోత్రపు సింహమైన యేసయ్య ఎక్కడానికి కారణం ఏంటో తెలుసా? అది అలసిపోయింది అది. Praise Lord. అందుకే నూట ఇరవై ఏండ్ల మోషే గురించి పరిశుద్ధాత్ముడు ఏమని సాక్ష్యం చెప్తాడు తెలుసా? అతని కనుచూపు తగ్గలేదట, అతని సత్వ తగ్గలేదట. యెహోషువ కాలేబులు ఏమంటారు తెలుసా? మేము ఐగుప్తుల నుండి బయలుదేరిన ఆ రోజు ఏ బలము మాలో ఉందో, ఏ శక్తి మాలో ఉందో ఇప్పటికీ కూడా అదే ఉంది అంటారు వాళ్ళు. ఎక్కడ తగ్గలేదు అంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అటువంటి విశ్వాసపు బ్రతుకు మనకు కావాలా. విశ్వాసంలో అలసిపోవద్దు, పరిచర్యలు అలసిపోవద్దు. ఆమేన్. పరిచర్య మానుకున్న వాళ్ళంతా అలసిపోయిన వారమే వాళ్ళది. హల్లెలూయా. ఇష్టం లేక కాదు, వాళ్ళకి ఇష్టమే చేయాలని, కానీ సహకరించడం లేదు. ఏంటి? అలసిపోయినారు. ఏం పోయినారు? నేను కూడా వాక్యం చెప్పేది అలసిపోతే మీకు వాక్యం అందుతుందా చెప్పండి? హల్లెలూయా. చెప్పిందే చెప్పలేం కదా, చెప్పిందే చెప్తే మీరుండరు కదా. నా డైరీలో చూడన్నా, మొన్ననే చెప్పినా మళ్ళీ చెప్పినా అని నాకే చూపిస్తారు డైరీ. మరి మీకు చెప్పాలంటే ఎంత ప్రయాణం ఉంటుంది, ఎంత ప్రయాసం ఉంటుంది వెనక, ఎంత ఆరాటం పోరాటం ఉంటుంది మాకు మధ్య వెనక. ఆమేన్. అలసిపోతే అవన్నీ చేయగలమా? హల్లెలూయా, ప్రైజ్ the lord. అలసిపోకుండా ఉండాలంటే ఏం చేయాలన్నా అని అడగండి, చెప్తా. రాగి సంగటి మన రాయలసీమ భాష. అలసిపోకుండా ఉండాలంటే అలసిపోకుండా ఉండాలంటే యెహోవాను నీకు బలముగా చేసుకోవాలా. నా బలమంతా నీవేనయ్యా అని చెప్పాలా. నా బలమా, నా కోట, ఆరాధనా నీకే. ఆయనను బలం చేసుకో. హల్లెలూయా. బలమైన కార్యాలు జరుగుతాయి నీ ద్వారా. బలం ఎంతో కనబడుతుంది నీ జీవితంలో. ఆమేన్. నువ్వు ఏ రోజు ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నావో ఆ రోజు ఉన్న ఊపు ప్రభును చూసేంత వరకు ఊపులోనే ఉంటావు నువ్వు. ఎక్కడ ఊగిపోవు. దేవునికి స్తోత్రం. ఎక్కడ రాలిపోవు, ఎక్కడ జారిపోవు, ఎక్కడ పడిపోవు, ఎక్కడ నిలిచిపోవు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బరువు మన మీద ఉన్నది, ప్రయాణం ఎక్కువగా ఉన్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శక్తికి మించిన ప్రయాణం దేవుడు మన ద్వారా చేయించాలని ఇష్టపడుతున్నాడు. ఆమేన్. ఆ శక్తికి మించిన ప్రయాణము మనం చేయాలంటే యెహోవాను మనం బలముగా చేయాలి. ఆ యెహోవా ప్రభు మనకేం చేస్తాడంటే, ఆ యేసయ్య ఏం చేస్తాడంటే ఆయన బలాన్ని మనకు అందిస్తాడు. ఏ రూపంలో ఆయన బలం మనకు అందించబడుతుందంటే ఈ వాక్యపు రూపంలో మనకు బలం అనుగ్రహించబడుతుంది. ఈ వాక్యాన్ని దివారాత్రములను ధ్యానిస్తూ, ఈ వాక్యాన్ని దివారాత్రములను నెమరు వేస్తూ, ఈ వాక్యాన్ని దివారాత్రములను నువ్వు పాటిస్తూ చదువుతూ వాటి గురించిన ఆలోచన, వాటి గురించిన తలంపులు, వాటి గురించిన ఆలోచనలతో నువ్వు అడుగులు వేయడం ప్రారంభిస్తే ఈ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. ఈ వాక్యము నీ పాదములకు దీపముగా మారుతుంది. ఈ వాక్యము నీ త్రోవకు వెలుగుగా మార్చబడుతుంది.
వెలుగుగా మార్చబడుతుంది.
ఈ వాక్యము నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని, ఎముకలకు సత్వను కలగజేస్తుంది.
ఈ వాక్యము నీ శరీరానికి ఆరోగ్యాన్ని, ఎముకలకు సత్వను కలుగజేస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
బూస్ట్ కాదు,
బూస్ట్ కాదు,
Word of God is my secret.
Word of God is my secret.
దేవుని వాక్యమే నా సీక్రెట్ అని చెప్తావు నువ్వు.
దేవుని వాక్యమే నా సీక్రెట్ అని చెప్తావు నువ్వు.
హల్లెలూయా. వాక్యము దొరికిన వానికి కొవ్వు మెదడు దొరికినట్టుంటదట. నువ్వు ఎంత ఎక్కువగా వాక్యం తింటావో, ఎంత ఎక్కువగా వాక్యాన్ని నువ్వు తీసుకుంటావో, ఎంత ఎక్కువగా దివారాత్రములు ధ్యానిస్తావో, చదివిందే చదువుతూ, విన్నదే వింటూ, చెప్పిందే చెప్తూ నువ్వు ఎంతగా ఉంటావో, ఆ ఎక్సర్సైజ్ నువ్వు చేస్తావో, పక్షిరాజు యవ్వనం వల్లే నీ యవ్వనము క్రొత్తదవుతా ఉంటుంది.
ఎక్సర్సైజ్ నువ్వు చేస్తావు.
దేవుని బిడ్డలారా, రెక్కలు చాచిన వాడివై పైకి ఎగురుతూ ఉంటావు, అలసిపోవు. ఆమేన్, హల్లెలూయా. అలసిపోయిన వారికి బలాభివృద్ధిని కలగజేసే బలవంతుడైన దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది అలసట? Praise The lord. చురుగ్గా ఉండుట మహాభాగ్యం. పది గంటల ఆరాధనకు తొమ్మిదిన్నరకు వచ్చినావు అనుకో, నువ్వు బలమైన అని అర్థం. పది గంటల ఆరాధనకు పదకొండున్నర, పది గంట పదకొండున్నర పన్నెండున్నర ఒంటి గంటకు వచ్చినావు అనుకో, నీ అంత బలహీనుడు ఎవళ్ళేని అర్థం. పడిపోయినోడు అనుకురా నువ్వు బాబు. నువ్వు క్రైస్తవునికి అనుకుంటున్నావేమో, రక్షింపబడిన కాదు, పడిపోయినోనివి నువ్వు. టయానికి బారైపోయి నువ్వు దేవుని సన్నిధిలో కనబడుతున్నావు అంటే పడిపోయిన వాళ్ళలో లూసిఫర్ దాంట్లో నువ్వు ఉన్నావు ఒకడు. భద్రం. అలసిపోయిన స్థితి రావద్దు. ఇంకా రాకడ రాలే. రాకడొచ్చినాక సింహాసనంలో కూర్చొని అమ్మయ్యా చేరుకున్నానా యేసయ్యా స్తోత్రం అను. అక్కడ భూమి మీద మనకు లేదు, ఇక్కడ రెస్ట్ అనేది లేదు, అలసట అనేది లేదు, ఏందో అయిపోయినందని లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. అందుకే ప్రభు అంటాడు నిత్య విశ్రాంతిలోకి అంట. అంటే ఇంకా అక్కడే అంత రెస్టే. అక్కడ వెనక ప్రభు ఇక్కడ సౌండ్ బాక్సులు ఎక్కడ నేను నేను సౌండ్ పెడతా, ప్రభు కెమెరా ఎక్కడుంది నేను తీస్తా అంటే ఏం ఉండవు అక్కడ. అక్కడ ఉన్నదంతా స్తుతి, ఆరాధన, బహుమానాలు, విందులు ఏముంటాయి అక్కడ. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధులు, సింహాసనాలు, కిరీటాలు, తెల్లంగి, వీణ, శబ్దం ఇవన్నీ ఉంటాయి. నెమ్మది ఉంటుంది అక్కడ. కన్నీళ్ళు ఉండవు, దుఃఖం ఉండదు, రోగం ఉండదు. ఇటువంటి ప్రాంతం పరలోకం. అక్కడ పోతే ఇవన్నీ ఉండవు. భూమి మీద కష్టపడండి. హల్లెలూయా. ఎంత ప్రయాసపడితే అంత మంచిది. ఆమేన్. ఈ శరీరానికి ఎంత నలగొడితే అంత మంచిది. దీన్ని నలగొట్టే కొలది నువ్వు వెలుగుతా పోతావు. దీన్ని బాధ పెట్టే కొలది నువ్వు ఆశీర్వదించబడబోతుంటావు. దీని దీని కోరికలన్నింటినీ అణిచివేసే కొలది నీ హృదయ ఆశలు కోరికలన్నీ తీర్చబడతా ఉంటాయి. హల్లెలూయా. దీనిని పెంచుకున్నావు అనుకో, నరకానికి మంచిగా తీసుకుపోతుంది. ధనవంతుడు ధనవంతుడు పూట పూటకు ఏం చేశాడట వాడు? పూట పూటకు రకరకాలైన భోజనాలు, రకరకాలైన డ్రెస్సులు, వాని విధానం, వాని స్టైలే వేరే. ఈ లాజర్ అనేవాడు అక్కడ కూర్చొని వీడు తింటుంటే ఏమైనా కింద పడుతుంది ఏరుకొని వాడు తింటా వాడు సాగి సాగిస్తున్నాడు జీవ జీవనాన్ని. అద్భుతం ఏంటంటే ధనవంతునికి, పేదవానికి, దరిద్రునికి ఇద్దరికి కూడా ఒకటి వచ్చింది దినం. పక్కన వాళ్ళతో చెప్పండి దినం అని. ఏ దినము? మరణ దినం. ఇద్దరు దేవ ఇద్దరి దగ్గరికి దేవదూతలు వచ్చారు.
ఒకరు వచ్చినారు మాత్రం, ఎవరి కోసం వచ్చారంట? రెండు ఇద్దరు వచ్చారు దేవదూతలు. ఒక దూత వచ్చి అన్నాడు, పదండి లాజర్ గారు అని మర్యాదగా. అయ్యా లాజర్ గారు పదండి, మీరు పడిన శ్రమలన్నీ చూశాడు ప్రభు, ఇంకా నీకు నిత్య విశ్రాంతి, అబ్రహాం రొమ్మున నిన్ను ఆనుకోవడానికి తీసుకొని పోతున్నాం రా ప్లీజ్ అనగానే అన్నీ మర్చిపోయి వెళ్ళిపోతున్నాడు ఆయన పైకి అని చెప్పండి. నెక్స్ట్ దూత వచ్చాడు, అరే రారా పోదాం రారా అంటున్నాడు. ఎవడు ఎవడు? ఆమేన్. పరలోకం నుంచి వచ్చిన వాళ్ళు మర్యాదతో మాట్లాడతారు, ఆ నరకంలో నుంచి వచ్చిన వాళ్ళకి మర్యాదలు ఉండవు. రా రారా బాబు రారా అంట. ఆమేన్. ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు ఆ వ్యక్తి పరలోకం పోతుండా నరకం పోతుండా కూడా చెప్పేస్తాం మనం. కొంతమంది కొట్టుకొని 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 చస్తారు, వాడు నరకం పోయినట్టే. ఎందుకంటే దయ్యాలు వచ్చి నిలబడతాయి ఇట్లా. నేను ఒక ఆయన ఇంటర్వ్యూ చేసిన, అందుకే నేను చెప్తున్నాను ధీమాగా, ఆడు చేసిన అన్ని పాపిష్టి పనులు ఎవడు చేయలే. మారు మనసు పొందరా నాయనా అని చేతులు జోడించి గడ్డం పట్టుకొని అన్నీ చేసినా, ఆహా, ఆయన ముందు కండ్ల ముందు ఎంతోమంది బాప్తిసాలు తీసుకుంటుంటే నువ్వు రాయా మునుగురాయా అంటే ఆహా, చేయాల్సిన అన్నీ చేసేసాడు. చెప్పండి పక్కన వాళ్ళతో, పెద్ద ఆసుపత్రి లాస్ట్ అదే పెద్ద ఆసుపత్రిలో పడ్డాడు పోయి. పన్నాక అప్పుడు వరకు ప్రార్థనకు పోయినావా, బైబిల్ పట్టుకున్నావా, దేవుడు దేవుడు అన్నావా, నరుకుతా విరగ్గొడతా సంపుతా అని ఇట్లా వార్నింగ్ ఇచ్చినోడు ఇప్పుడు ఏమంటారో తెలుసా? ఆమె రక్షణ పొందుకుంది, ఆత్మతో నింపబడింది, దేవుని సాహసంలో ఎదుగుతుంది, దేవదూతల పరిచర్యలో ఉంది ఆమె. ఆమె ఆమె ఉంటేనే నాకు బాగున్నాడట. ఆమె కొంచెం పక్కకు పోతే నాలుగు వచ్చి ఇట్లా నిలబడుతున్నాయంట. ఏంటి కర్రగా ఉన్నాయట అవి. చెప్తున్నాడు ఆయన, నల్ల ఆకారం నాలుగు నిలబడుతున్నాయి, ఇట్లా ఇట్లా అంటున్నాయట. ఎట్లా అంటున్నాడు అంటే టైం ఉంది అక్కడ కూడా. అవి ఇట్లా ఇట్లా ఎందుకు అంటున్నాయంటే ఇప్పుడైనా వీడేమన్నా మార, ఎందుకంటే అక్కడ ఏదో జరుగుతుంటుంది ఆత్మకార్యం. ఎవరిని అంత ఈజీగా వదలడు దేవుడు. లాస్ట్ ఏది ఏమైనా వాడు ఒక్కసారి ప్రభువా నేను పాపిని నాయనా, యేసయ్యా నన్ను కరుణించు, నా హృదయంలోకి రా అని ఆ పలుకు పలుకుతే చాలు, ఈ నలుగురిని ఒక్క దొ ఒకే ఒక్క దొబ్బుతో అట్లా దొబ్బి పడేస్తాడు పైకి. కానీ ఆ మాట అనడం లేదు వాడు, అనలే.
గుంట నక్కల్లాగా ఎదురు చూస్తా ఉన్నాయి సైతాన్లు. ఎందుకంటే అక్కడ ఒక వెలుగు కూర్చొని ఉంది పక్కన. ఆ వెలుగు పోతే మనకి చీకటేక. ఆ వెలుగు ఎప్పుడు బయటికి పోతుందా, ఎప్పుడు బయటికి పోతుందా, ఎప్పుడు బయటికి పోతుందా అని కుక్కల్లాగా, పిచ్చు కుక్కల్లాగా తిరుగుతున్నాయి హాస్పిటల్ చుట్టూ, పెద్ద హాస్పిటల్ చుట్టూ. ఎప్పుడైతే పాపం ఆమె టిఫిన్కో బొఫిన్కో దేనికో బయటికి పోయింది, వచ్చి పడ్డాయి. రారా ఇంకా సార్లు రారా అని లాక్కొని పోతే వచ్చే లోపల చచ్చిపోయినాడట. అంటే ఆత్మను ఎత్తుకుని వెళ్ళిపోయినాయి. ఎంత ప్రమాదం చూసారా? హల్లెలూయా. ఇక దేవదూతలు దేవుని పిలుపుతో పైనుంచి వచ్చినారనుకో, వాళ్ళ మరణం దేవుని దృష్టిలో బహు ఘనమైనది దేవుని బిడ్డ. హల్లెలూయా. వాళ్ళు అట్లా మంచం మీదనే ఉంటారు. దేవదూతలు అందరూ వచ్చి తమ రెక్కలతో అట్లా నిలబడతారు. ఎందుకంటే గొర్రెపిల్ల రక్తం క్రింద మనం ఉన్నాము కాబట్టి ఆ రక్తానికి విలువ ఎంతో ఉంది పరలోకంలో. అలా నిలబడతారు. ప్రభు అట్లా మార్గం కదా, నేను ద్వారమై ఉన్నాను అన్నాడు ఆయన. I'm the door అన్నాడు. అక్కడ నిలబడి ఉంటాడు అట్లా పైన. దేవదూతలు అందరూ అట్లా దిగొచ్చుంటారు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మార్గం కదా తండ్రి దగ్గర తీసుకుపోవడానికి. ఆ వాకిట్లో అట్లా నిలబడి ఉంటాడు ఆయన. ఎప్పుడైతే ఆ దేవదూతలు వస్తారో మనకు అర్థమైపోతుంది. ఏమేన్. ఎందుకంటే ఎప్పుడు ఆయనతో గడిపేవాళ్ళం కదా. ఒక్కసారి అట్లా చూస్తే ప్రభు మన ముందు కనబడుతుంటారు. ఇక వాళ్ళు రెక్కలు ఒక్కొక్కరు ఆడిస్తూ ఉంటే ఆ రెక్కల మధ్యలో అట్లా ఎత్తుకొని వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అందుకే తన భక్తుల యొక్క మరణము యెహోవా దృష్టిలో ఘనమైనది. ఆయనకు ఒక పాపి మరణిస్తే అంత సంతోషం లేదు. కాబట్టి ప్రియ సంగమా, ప్రియ సహోదరుడా, అలసిపోవద్దు. అలసట అనేది సాతాను పెట్టింది, చురుకుదనం పరిశుద్ధాత్ముడిచ్చింది. ఆమేన్. రొట్టె ముక్క మాంసం తిని నలభై రోజులు పరిగెట్టినాడంట సేవకుడు. ఏమి లేదు ఇక. ఎక్కడి నుంచి వచ్చిందా శక్తి? అది అసాధారణమైన శక్తి. అది దేవుని మాట విని దేవునికి లోబడి నువ్వు పరిగెడితే పరిగెడతానే ఉంటావు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు మనందరితో. ఆమేన్. ఆయన లేఖనాలు నెరవేర్చడానికి గాడిద మీద వచ్చారు. హల్లెలూయా. మనము దేవుని మాటను నెరవేర్చడానికి వాటికున్న లక్షణాలతో మనం బ్రతకాల. దానికున్న లక్షణం, మొట్టమొదటి లక్షణం, అది తన యజమానుని తెలుసు ఎరిగినది అది. ఆమేన్. దానికి తెలివి ఉంది రెండోదిగా. మూడోదిగా అది మోసి అనుభవం కలిగినది, మోస్తుంది అంతైనా కూడా. హల్లెలూయా. దాంది దాంది మోసుకోదు, ఊరంతటిది మోస్తుంది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, నాలుగోదిగా అది నమ్మకమైనది, నమ్మకంగా అది నడుచుకుండేది. ఆమేన్. చివరిగా అది ఎంత దూరమైనా అలసిపోకుండా ప్రయాణము చేసేది. సో అటువంటి రీతిలో మన ఆత్మీయ జీవితం కూడా కట్టబడాలా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నువ్వు ఒంటరి వాడవు కాదు, తండ్రి నీతో ఉన్నాడు, కుమారుడు నీతో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు నీతో ఉన్నాడు. వారు ఏ రీతిగా ఏకమై ఉన్నారో మనము కూడా ఆయనతో ఏకమై ఉన్నాం. కాబట్టి మనము చాలా విలువైన జీవితం మనది. చాలా చిన్న జీవితం కానీ చాలా విలువైన జీవితం. ఈ విలువైన జీవితాన్ని ఇంకా విలువైన రీతిలో మనం వాడుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి కృపలతో ప్రభు మన నింపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతివైన దేవానికి స్తోత్రం నాయనా. నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. యేసయ్యా, మీ గురించి చెప్పబడిన లేఖనాలు నెరవేర్చడానికి ఎంతగా తగ్గించుకున్నావంటే ఆ గాడిద పైన కూడా కూర్చోవడానికి ఇష్టపడ్డావయ్యా. నాయనా, ఈరోజు మేము కూడా మీ మార్గంలో నడుచుకోవాలని, మీరు లేఖనాలు నెరవేరిస్తే మేము మీ మాట నెరవేర్చాలి ప్రభువా. సువార్త ప్రకటించవలసిన భారం మా పైన ఉందయ్యా. కాబట్టి మేము ప్రకటించే భారంతో బ్రతికే జీవితం మాకు దయచేయండి నాయనా. యెరూషలేం వీధిలో గాడిద మీద కూర్చొని మీరు ఊరేగించబడ్డారయ్యా. ఆ గాడిదకున్న ప్రత్యేకతలు మీరు మాకు తెలియజేశారు, మీకు వందనాలు. తన యజమాను తన దొడ్డిని ఎరిగినది ప్రభువా. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్తా ఉంది ప్రభువా. మేము ఈరోజు పరసంబంధమైన వారిగా ఉండవలసిన మేము భూ సంబంధమైన వారిగా ఉంటున్నాం. అడ్రస్సులు మారిపోయినాయి ప్రభువా. నాయనా, మీ యొద్ద నుండి వచ్చిన ఆత్మ మీ యొద్దకు చేరాల్సింది నాయనా, నరకంలోనికి వెళ్ళిపోయే పరిస్థితులకు వచ్చింది ప్రభువా.
కాబట్టి పైనుండి వచ్చిన వారమన్న సంగతి మేము ఎరిగి ప్రభా, భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టకుండా ప్రభా, పర సంబంధమైన వాటిపైన మనసు పెట్టి ప్రభా బ్రతుకులాగున మీ కృప మాకు దయచేయండి ప్రభా. అంతేకాదయ్యా నానా, ఏ రీతిగైతే అది గొప్ప దేవ మోస్తుందో ప్రభా, మేము కూడా నాయనా ఆ రీతిగా మోయడానికి, ఏ రీతిగా అయితే అది నమ్మకంగా ఉందో ఆ రీతిగా మేము నమ్మకంగా జీవించే కృప దయచేయండి. తెలివితో ఏ రీతిగా అయితే ప్రవర్తించిందో ఆ ప్రవర్తన కూడా మాకు దయచేయండి ప్రభా. నాయనా మీకే వందనాలు, స్తోత్రాలు నాయనా. ఎంత దూరమైనా ఎంత భారమైనా నమ్మకంగా నాయనా అలసిపోని స్థితిలో ప్రయాణం చేసింది ప్రభా. కాబట్టి మేము కూడా అటువంటి రీతిలో ఉండే కృప మాకు దయచేయండి. ఒకరోజు ప్రార్థన చేసి ఒకరోజు వాక్యం చదివి మరుసటి రోజు అలసిపోయే రీతిగా ఉండొద్దు ప్రభా. అలసట అన్నదే మా జీవితాల్లో ఉండొద్దు ప్రభా నాయనా. ఎందుకంటే ప్రతి ఉదయము మీ కృప నూతనమైనదే ప్రభా. ప్రతి ఉదయము మీ నూతనమైన వాత్సల్యతతో మమ్మల్ని నింపే దేవుడవు నాయనా. ఆ బలం పొందుకుని ముందుకు సాగే కృప మాకు దయచేయండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. విత్తబడిన వాక్కులు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో బంధిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Praise the Lord. God bless you. Hello.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.